హలో అందరికీ నమస్కారం, welcome to our channel. ఊరందరిది ఒక దారి అయితే ఒలిపి కట్టేది ఒక దారి అంటారు. ఇక్కడ అమరావతి అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఎమ్రావతి ఎమ్రావతి నీట మునిగిందని చెప్పేసి ప్రపంచంలోని అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. సరే, ఒక న్యూట్రల్ ఛానల్లో ఏమొచ్చిందో ఒక రెండు రోజుల క్రితం నేను చూపిస్తాను చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. మీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి ఈ నీట మునిగిన అమరావతిని చూసి. That is the beauty.
Amaravati రాజధానిలో గవర్నమెంట్ కాంప్లెక్స్ లు కట్టిన చోట భారీగా వర్షపు నీరు చేరింది. ఐకానిక్ టవర్ దగ్గర ఓ ప్రాంతంలో నీరు నిలిచిపోయింది. భారీ వర్షాలతో తుళ్లూరు దగ్గర ఉన్న వాగులోంచి నీళ్లు ఐకానిక్ టవర్ వద్దకు చేరుతున్నాయి. హై క్వాలిటీ మోటార్లతో నీటిని తొలగించే ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు.
ఎన్టీవీలో వచ్చింది.
ప్రస్తుతం మనం అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నాం. అమరావతి రాజధానిలో గవర్నమెంట్ కాంప్లెక్స్ కట్టే చోట వర్షం నీరు భారీగా చేరిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తోంది. ఇక్కడ ఐకానిక్ టవర్స్, ఆ పక్క ప్రాంతంలో గవర్నమెంట్ కాంప్లెక్స్లు, ఇతరత్ర నిర్మాణాలు వచ్చే చోట ప్రధానంగా ఏంటంటే ఇక్కడ నీళ్లు ఎక్కువగా వచ్చిన పరిస్థితి. ఎందుకంటే భారీ వర్షం కురిసింది, కొన్ని వాగుల్లోకి బాగా నీళ్లు వచ్చింది. అమరావతిలో కొన్ని ప్రాంతాలు లోతట్టుగా ఉంటాయి కాబట్టి నీళ్లు కూడా ఎక్కువగా చేరిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మోటార్లు పెట్టించి లేటెస్ట్ టెక్నాలజీతో వీటిని అన్నింటినీ బయటకు పంపించే ప్రక్రియ కూడా కొద్దిసేపట్లో ప్రారంభమవుతుందని మనం చెప్పుకోవచ్చు. నిర్మాణ
సో ఇది రెండు రోజుల క్రితం వచ్చిన వీడియో అండి. అండ్ ఇరవై మూడు వేల మంది చూశారు. మీరు కూడా ఎన్టీవీ తెలుగు అమరావతి ఫ్లడ్స్ అని యూట్యూబ్లో కొడితే మీకు కనిపిస్తుంది. కానీ ఇదే విషయంపై వెంకటకృష్ణ మాత్రం చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నాడు. ఒక్కసారి వినండి.
అమరావతి మునిగిపోయిందని చెప్పి మళ్ళీ సేమ్ ఆ ట్రోలింగ్ అనేది వైసీపీ ఫోర్సెస్ ఆ దాన్ని పేచి పేటిఎం అనాలో లేకపోతే అరాచక మూకలు అనాలో కానీ అమరావతి మునిగిపోతుందని చెప్పి ఆ వీడియోలు ఎక్కడికో వీడియోలు తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు. దీన్ని అధికారికంగా ప్రభుత్వము ఆపడం లేదు. అలా ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టి ఎందుకు ఎందుకు చేశారు ఇది అనే పరిస్థితి అటువైపు నుంచి కనపట్లేదు. అలాగే కౌంటర్ క్యాంపెయిన్ కూడా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ నుంచి కౌంటర్ క్యాంపెయిన్ కూడా లేదు.
అయ్యయ్యో, వెంకటకృష్ణకు వచ్చిన కష్టాలు పిచ్చి పట్టిన గజికకు కూడా రాకూడదు. మేమంటే ఏఐ జనరేటెడ్ ఎక్కడో రాష్ట్రంలో ఉన్న ఫొటోస్ అవి తీసుకొస్తాంలే. ఎన్టీవీ వాళ్ళకి ఏం పని ఉందబ్బా? ఎన్టీవీ వాళ్ళు మూడు వీడియోలు చేశారు, ఒక షార్ట్ వీడియో, రెండు మెయిన్ వీడియోలు. అవి యూట్యూబ్లోకి వెళ్తే మీకు కూడా కనిపిస్తాయి. ఎన్టీవీ వాళ్ళు రిపోర్టింగ్ కూడా చేశారు ఆ ప్రాంతంలో నిల్చొని. ఇంకా అవి ఏ జనరేటెడు, అవి దొంగవి, అవేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొచ్చి చేసినారు అని అంటే మళ్ళీ పైగా కేసులు కూడా పెట్టాలంట. ఏంటి కేసులు పెట్టాలా? ఏం కేసులు? బ్రీఫ్ కేసులా, సూట్ కేసులా? What I'm saying what I'm saying ఆ సూట్ కేసులు ఆ బ్రీఫ్ కేసులు తీసుకుని దొరికింది ఎవరో కూడా తెలుసు. అది వేరే విషయము, అది టాపిక్ కాదు. What I'm saying కాదు వెంకటకృష్ణ, ఇప్పుడు వర్షాలు వచ్చాయి వరదలు వచ్చాయి అని చెప్పడం కూడా తప్పేనా?
మీరు పంది అంటే పంది అనాలి, ఆ పందిని చూపించి నంది అంటే మేము నంది అనాలా? అదే అండి ఈరోజు ఈ మెయిన్ టాపిక్, వీడియో టాపిక్ అది. ఒరిజినల్గా వరదలు వచ్చాయి, వరదలు చూపించి వరదలు వచ్చాయి అని చెప్తే మా మీద కేసులు పెట్టాలంట. ఐదు లక్షల కోట్లు వస్తున్నాయట అమరావతికి. వాళ్ళ మీద ఏం కేసులు ఉండవా? అది వింటే మీ డిమ్ తెగ్ మైండ్ బ్లాక్ అవుద్ది. బ్లాక్ కాకపోతే మళ్ళీ బాబు చేత అది చెప్పిస్తాను, అప్పుడు ఇంకా బ్లాక్ అవుద్ది. వినండి, విని తరించండి. ఐదు లక్షల కోట్లు వస్తున్నాయంట Amaravati. That is the beauty.
Dalailama బౌద్ధుల ఆయన అధిపతి, బౌద్ధులకి గురువు, బౌద్ధ గురువు దలైలామా.
రైట్.
మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆయనకి ఆ, పెద్ద నెట్వర్క్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ బౌద్ధుల యొక్క ఆరామంగా అమరావతి విరాజిల్లుతుంది. అక్కడ కాలచక్రాన్ని నిర్వహిస్తూ ఉంటారు.
అవును.
ఆ సందర్భంగా దేశ విదేశాల నుంచి, ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల నుంచి అక్కడికి వస్తుంటారు బౌద్ధులు, బౌద్ధ బౌద్ధాన్ని ఆరాధించేటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అమరావతిని ఒక ప్రపంచంలోనే నెంబర్ వన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కూడా విరాళాలు సేకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఐదు లక్షల కోట్ల రూపాయలు విరాళాలు సేకరించడానికి వాళ్ళు సిద్ధమవుతున్నారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
సిద్ధంగా. అవును సార్.
కట్ చేస్తే
అమరావతి ఐకానిక్ టవర్స్ మరోసారి నీట మునిగాయి. గుంటూరు జిల్లాలో రాత్రి కురిసినటువంటి వర్షానికి ఐకానిక్ టవర్స్ లోని రెండు భవనాల పునాదులు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి.
ఐదు లక్షల కోట్లు విరాళాలు సేకరిస్తున్నారంట. వీళ్లకు తెలుగుదేశం వాళ్లకు, చంద్రబాబుకు బాకాలుది జాకీలు పెట్టే వాళ్ళకి ఒక పిచ్చి ఉందండి. అది ఎందుకు నాకు అర్థం కాదు. ప్రపంచంలోనే అని స్టార్ట్ చేస్తారు. చంద్రబాబు లాంటి లీడర్ ప్రపంచంలోనే ఎవరు లేరు. ప్రపంచం మొత్తం ఏడ్చింది ఆయన జైలుకి వెళ్తే. ప్రపంచానికి చదువు చెప్పాడు, ప్రపంచానికే ఆయన ఒక విజనరీ, ప్రపంచంలోనే మేటి రాజధాని. నాకు తెలిసి న్యూయార్క్ వాళ్ళు కూడా ఎప్పుడు అనుకుంటారు we should be best in the world అనుకోరు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలతో వాళ్ళ నగరాలు నిర్మించుకుంటారు. న్యూయార్క్ కానీ, లాస్ ఏంజల్స్ కానీ, లేకపోతే లండన్ కానీ, బీజింగ్ కానీ, లేకపోతే జపాన్లో ఉన్న సిటీస్ కానీ, అంటే టోక్యో కానీ, సూల్ కానీ, ఏదైనా ఎవరైనా కానివ్వండి, మా నగరానికి ఏం కావాలి వాటిని మేము సమకూర్చుకుంటాము. సో సమకూర్చుకుంటూ రిసోర్సెస్ పెంచుకుంటూ ఆదాయ వనరులు చూసుకుంటూ మాకు ప్రజలకు కావాల్సినటువంటి మేము సమకూర్చుకుంటాము. అప్పుడు ఆ నగరాలు ఏర్పడతాయని ఎవరైనా అనుకుంటారు. కానీ వీళ్ళ దగ్గరికి వచ్చే లోపల ప్రపంచంలోనే మేటి నగరము, ప్రపంచంలోనే బెస్ట్ యాంకర్ వెంకటకృష్ణ, ప్రపంచంలోనే బెస్ట్ బూతులు మాట్లాడేవాడు ఎల్ముండల సాంబిగాడు, ప్రపంచంలోనే బాగా పొట్లాలు చుట్టేవాడు టెల్కం పౌడర్ వంశీగాడు, ప్రపంచంలోనే ఇజ్నరీ చంద్రబాబు, ప్రపంచంలోనే టెక్నాలజీకి తాత చంద్రబాబు, ప్రపంచంలోనే మేటి నగరం ఎమ్రావతి. ఈ ఏంటికి రా నాయనా ప్రపంచంలో మేటి, ప్రపంచంలో మేటి ఏంటికి? మళ్ళీ మాట్లాడితే ఆమ్స్టర్డామ్ నుంచి ఒక ఐడియా తెచ్చుకున్నా, సింగపూర్ నుంచి ఒక ఐడియా తెచ్చుకున్నా, లేకపోతే లండన్ అయి చూస్తే లండన్ అయి నుంచి ఒక ఐడియా తెచ్చుకున్నా అంటాడు. ఆ రకంగా ఈడ కడతా అంటాడు. మళ్ళీ అన్ని కాపీ కొడతా అంటాడు. కానీ మాది బెస్ట్ నగరం ఇన్ the world అంటారు. ఐదు లక్షల కోట్లు వచ్చానంటే ఏం చేసుకోవాలబ్బా? పులుసు పోసుకోవాలి అంత డబ్బుల్ని. ఇప్పుడు వాని మీద కేసు పెట్టాలనా లేదా? ఇది లేటెస్ట్ వీడియో కాదనుకుంటా, కొద్ది రోజుల క్రితం ఎప్పుడు వచ్చింది, బట్ మళ్ళీ ఎందుకో చక్కర్లు కొడుతుంది, మనకు తెలీదు. వాడి మీద కేసు పెట్టాలా లేదా వెంకటకృష్ణ? ఇది ప్రజల్ని మభ్యపెట్టడం కదా. ఐదు లక్షల కోట్లు వస్తున్నాయంటే నీట మునిగిన అమరావతిని నీట మునిగింది అని చెప్పుకోకుండా పాల మునిగింది, లేకపోతే కూల్ డ్రింక్లో మునిగింది అని చెప్తామా? What is this nonsense Venkatakrishna? What is this nonsense? I don't like it. నువ్వు యాంకర్గా రాజీనామా చేసి సులభ్ కాంప్లెక్స్ వ్యాపారమే నీకు బాగా సూట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. I'm very honest with you and I'm very open to you. ఇది ఒక ఆనెస్ట్ సజెషన్గా నువ్వు తీసుకో. నువ్వు యాంకరింగ్ చేయడానికి పనికిరావు. నీకు మండుతేనో లేకపోతే నీకు నవ్వ పెడితే వేరే వాళ్ళని గీక్కోమనడం ఎంతవరకు సమంజసం? సరే, నువ్వు చంద్రబాబు సంకలనాయకు వస్తావు, అమరావతి మునిగింది అంటే అది నీకు వ్యక్తిగతంగా నచ్చదేమో, కానీ మా మీద రుద్దాలని ఎందుకు చూస్తావు? రుద్దితే మళ్ళీ తిరిగి రుద్దుతారు ప్రజలు, తట్టుకోలేవు. మాట విను. సులభ్ కాంప్లెక్స్ is very సులభం ఫర్ you.